ఖమ్మం ఇందిరానగర్ పర్ణశాల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో రాములోరి కళ్యాణ క్రతువు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. దేవస్థానంలో వసంత నవరాత్రి సహిత కళ్యాణ మహోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. కార్యనిర్వహణాధికారి వనం వెంకట నరసింహారావు ఆధ్వర్యంలో అర్చక స్వామి నారాయణం కృష్ణకిషోర్ వేద మంత్రాల నడుమ మహిళా మనులతో పసుపు దంచుడు కార్యక్రమం కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఈవో వనం వెంకట నరసింహారావు, అర్చక స్వామి నారాయణం కృష్ణకిషోర్, స్థానిక కార్పొరేటర్ చావా మాధురి నారాయణరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వసంత నవరాత్రులు మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ఏడు వరకు అత్యంత నియమనిష్టలతో జరిపిస్తున్నట్లు ప్రకటించారు. వేడుకలను విజయవంతం చేయాలి అని వారు కోరారు. కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ ఎం ఆంజనేయ వరప్రసాద్, శ్రీరామ భక్త మండలి భక్త బృందం సభ్యులు కనగంటి నాగమణి, కోమల, రుక్మిణి, ప్రత్యుష, ప్రియాంక, జ్యోతి, బిందు, వాణి, రమాదేవి, అనురాధ, కొత్త రవి, బసవయ్య, పుల్లయ్య, విజయలక్ష్మి, ప్రమీల, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వసంత నవరాత్రోత్సవాల సందర్భంగా ఈ రోజున పసుపు దంపుడు కార్యక్రమంతో శ్రీ స్వామివారి కళ్యాణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక కార్పొరేటర్ గారు చావా మాధవ నారాయణరావు గారు, భక్తులు, భక్త కమిటీ వారు అందరూ పాల్గొన్నారు.
అందరికీ ఆరాధ్యుడు.
శ్రీరామ్. స్వామివారి పర్ణశాల శ్రీ సీతారామస్వామి వారి యొక్క దేవస్థానం నందు ఐదో తారీఖున స్వామివారికి విశేషంగా సుదర్శన హోమము, అలానే శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామునే విశేషించి పంచామృతాభిషేకములు, తర్వాత విశేష అలంకారములు అయిన పిమ్మట భక్తజనుల యొక్క సందోహ కోలాహలముల మధ్య విశేషముగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడుతుంది. తదనంతరం భక్తులందరి చేత, కమిటీ వారి చేత, అలానే ఆ యొక్క మా కార్యనిర్వహణాధికారి చేత కూడా భక్తులందరి చేత సమర్పింపబడినటువంటి తలంబ్రాలన్నింటినీ కూడా భక్తులందరికీ వితరణం చేయడం జరుగుతుంది. అదే రోజు శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి విశేషించి వైభవోపేతంగా శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం స్వామివారి యొక్క దశమి రోజున స్వామివారికి పట్టాభిషేకం చేసి అందరూ కూడా జనులందరూ కూడా రామరాజ్యంలో ఏ విధంగా సుఖించారో అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ కాలమున అందరూ సుఖ సర్వ సుఖ సంపదలతో తొలతూగాలనే భావనతో స్వామివారికి విశేషించి పట్టాభిషేక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా భక్తజనులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క విశేషమైనటువంటి కృపను పొందవలసిందిగా ప్రార్థన. జై శ్రీరామ్.
నంతా రంగరించి సీతారామణులను సమకూర్చి తన చివరి చిత్రాన్ని ఆయన సుస్వరభరితమైన సంగీతంలో రూపొంది నేటికీ తెలుగునాట మారుమోగిపోతున్న ఈ కళ్యాణ గీతాన్ని మరోసారి.
సార్ సార్ దంచేకాడున్నా, పసుపు దంచేకాడున్నా రండి సార్. సార్ ఇక్కడ పసుపు కొట్టేకాడున్నాను. నాలుగు చేలే తట్టే ఉంటుంది అమ్మ, రోలు పగిలిపోవాలి. రండి,
ఖమ్మం పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి మన ఇందిరానగర్ పర్ణశాల యందు ఎంతో ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరాల నుంచి కూడా చలవ పందిళ్ళు, కూలర్లు ఏర్పాటు చేసి ఇరవై వేల మంది భక్తులు వచ్చినా కూడా అసౌకర్యం కలగకుండా భక్తులందరికీ దైవ దర్శనం కల్పించి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వెహికల్ పార్కింగ్ కోసం విజయ డైరీలో పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే స్వామివారి కళ్యాణ అనంతరం
మైక్ తగ్గించు.
స్వామివారి కళ్యాణ అనంతరం స్వామివారి ఈవినింగ్ అదే రోజు ఈవినింగ్ ఊరేగింపు కార్యక్రమం ఉంది. ఆ ఊరేగింపు కార్యక్రమంలో కోలాట బృందం, డప్పులు, అలాగనే బాణాసంచ, అలాగనే సీతారాముల వారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు కళా కళాకారులచే ప్రదర్శన ఉన్నది. ఆంజనేయ స్వామి భక్తులు, ఆంజనేయ స్వామి కూడా పది మంది ఆంజనేయ స్వాములు ఉంటారు ఈ ఈ ప్రోగ్రాంలో. అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.